హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ఈ రోజు మజార్ భాయ్ దగ్గర ఇరవై ఐదు పుంజులు సైజులు చూసుకున్నారా, ఈ విధంగానే ఉన్నాయి. అన్ని మంచి సైజు, రంగులు కూడా చాలా బాగున్నాయి. వాటి గురించి మనం మజార్ భాయ్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ భాయ్, ఈ రోజు పుంజులు ఏంది మజార్ భాయ్, సైజులు మామూలుగా లేవు అనిపిస్తున్నాయి, హెవీ సైజులు.
నా హాయ్ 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 అన్న అన్న ఈ రోజు వచ్చేటప్పుడు అన్ని హెవీ సైజులు అన్న. హెవీ సైజు పుంజులు, హెవీ సైజు పెట్టలు, మెట్టవాటం పెట్టలు, ఎడ పిల్లలు అన్ని అయితే ఉన్నాయన్నా. అన్న ముందైతే అందరికైతే హాయ్ అన్న. ఈ రోజు వచ్చేటప్పుడు అన్ని ఉన్నాయి మన దగ్గర.
మొత్తం ఎన్ని మజార్ భాయ్?
మొత్తం ఇరవై ఐదు పుంజులు దాకైతే ఉన్నాయన్నా. ఒక ఇరవై పెట్టలు దాకా ఉన్నాయి. ఒక పదిహేను పదహారు ఎడ పిల్లలు అయితే ఉన్నాయన్న. మన దగ్గర ప్రతి వారం వారం అయితే కోళ్ళు వస్తూ ఉంటాను. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ పంపిస్తా ఉంటాను. ప్రతి ఆదివారం ఆదివారం మన దగ్గర కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. అలాంటి సైజులు అయితే హెవీ సైజులు అయితే వస్తూ ఉంటాయి.
సైజులు అయితే చాలా బాగున్నాయి మజార్ భాయ్.
ఈ ఈ వారం వచ్చేటప్పటికి అన్ని రంగులు అన్ని హెవీ సైజులు అయితే ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, అన్ని అయితే క్లియర్ గా వస్తాయి మీకు.
ఓకే, పోయిన పోయినసారి మనం పెట్టమాలు పెట్టాం, పెట్టమాలు అన్నీ అయిపోయినాయి.
అన్ని అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి. పోయినసారి అవును, ఈసారి పెట్టడం వల్ల మూడు నాలుగు ఉండాలన్న చూపిస్తున్నాను ఇక్కడ.
పెట్టమాలకైతే మంచి డిమాండ్ అయితే ఉంది. ఈసారి ఏమైనా పెట్టమాలు తెచ్చారా? మూడు ఉన్నాయా నాలుగా?
మూడు మూడు ఉండాలి, మూడే మూడు ఉన్నాయి.
మూడు పెట్టమాలు ఉన్నాయి. పోయినసారి ఐదు పెట్టమాలు తెచ్చారు మజార్ భాయ్. పెట్టమాలకైతే మంచి డిమాండ్, పెట్టమాలు అయితే అయిపోయినాయి. ఈసారి మూడు ఉన్నాయంట. అవి వీడియోలో మధ్యలో మనం ఎక్కడైనా పెడుతుంటాము, కావాలంటే వీడియో మొత్తం చూడండి. పెట్టమాలకైతే మంచి డిమాండ్ అయితే ఉంది. ఓకే మజార్ భాయ్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి.
ఓకేనా
దానివల్ల మన ఛానల్ వచ్చి వీడియోస్ ని కంటిన్యూగా చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో స్టార్ట్ చేద్దాం. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
అన్నా?
మంచి సైజులో ఉంది,
అన్న మంచి హెవీ సైజ్ అన్న. నల్లకట్ట రసంగి మైలాపు ఉంది అనేది వచ్చేటప్పటికి నల్లకట్ట రసంగి మైలాపు వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పద్దెనిమిది నెలలు వయసు ఉంటుంది. నాలుగున్నర నాలుగు కిలోల పైన వెయిట్ ఉంటుంది అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న. నెంబర్ వన్ క్వాలిటీ అన్న, హెవీ సైజ్ అన్న.
ఓకే, ఇది ఎంత పడుద్ది?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్. నల్ల బొట్ల సేతువ.
నల్లబొట్లు చేతు అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది.
ఓకే
సంవత్సరం వయసు, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాటం, పొడుగు ముక్కు, చిలకడ జుట్టు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఏం చెప్పారు మజార్ భాయ్?
అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్,
ఆరున్నర ఫైనల్. మన దగ్గర మూడు వేల కాడి నుంచే కోళ్ళు ఉంటాయన్న.
మూడు వేల దాకా నించున్నాయి.
అవి కూడా ఉన్నాయి, చూపిద్దాం లాస్ట్ లో చూపిద్దాం అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ మంచి సైజు కక్కిర,
మేనా? మంచి హెవీ సైజ్ అన్న. కక్కిర అనేది ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది. ఒక పదహారు నెలలు వయసు ఉంటుంది. నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. లైట్ గా వాటం, కోడి నెమ్మలేనా, కోడి కక్కిరనా, కోడి కక్కిరలోకి వస్తుంది అన్న.
కోడి కక్కిర సైజులు అయితే మంచి సైజు, చూడడానికి అయితే చాలా బాగుంది.
మంచి సైజ్ అన్న, హెవీ బాడీనా.
ఓకే, హెవీ బాడీ చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా అవునా అన్న ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఏం చెప్పారు ఇది? ఏడు వేలు ఫైనల్ ఇస్తారు.
ఏడు వేలు ఫైనల్. మంచి వాటం ఉంటుంది అన్న.
మంచి సైజు, మంచి వాటం, మంచి బాడీ. ఓకే మజార్ భాయ్.
పొడుగు ముక్కు. ఓకేనా
మజార్ భాయ్ పెట్టమార అయితే వచ్చేసింది.
అన్నా?
కాకి పెట్టమారా, నెమిలి పెట్టమార?
అన్న ఇది కాకి పెట్టమారన్న. ముఖం, కన్ను, కాళ్ళు, ముక్కు మొత్తం బ్లాకేనా. గోబల పెట్టమారన్న, గోబల కాకి పెట్టమారన్న.
ఓకే
ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒకటిన్నర సంవత్సరం పైన వయసు ఉంటుంది అన్న. నాలుగు కిలోల దాకా, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, చూసే వాళ్ళు పెట్టమారలు అయితే ముందు తీసుకోండి, ఎందుకంటే పెట్టమారలు అయితే ఉండడం లేదు.
అవునా
పెట్టమాలకి మంచి డిమాండ్ అయితే ఉంది. ఎంత చెప్పారు మజార్ భాయ్ ఇది?
అన్న? ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకు ఫైనల్కి ఇస్తుంది.
ఏడు వేలు ఫైనల్.
ఫేస్ కూడా బ్లాక్ ఫేస్ అన్న. కాటి కన్ను అన్న, కన్ను వచ్చేటప్పుడు నల్ల కన్ను అన్న.
ఓకే మజార్ భాయ్.
మంచి అన్న.
మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అన్న నల్లకట్ట రసంగి అన్న, మంచి హెవీ సైజ్ అన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి హెవీ బాడీ, లాంగ్ బాడీనా.
లాంగ్ బోర్డ్ పుంజు.
అవునా, మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఏం చెప్పారు మజార్ భాయ్?
అన్న ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్కి ఇస్తారు.
మంచి హెవీ సైజ్ పుంజన్న.
ఓకే మజార్ భాయ్, ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా అన్న. ఏడు లింగాల పట్టడన్న, ఇది కోడి కక్కిరన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటది. ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజ్ అన్న, మంచి వాటం ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, చాలా బాగుంది మజార్ భాయ్, నిలబడ్డం కూడా చాలా బాగా మంచి వాటం, చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా, చాలా బాగుంటుంది అన్న. పసిదేనా ఇంకా పట్టాను ఇంకా సంవత్సరం వయసు.
ఇది ఏం చెప్పారు మజార్ భాయ్?
అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఫైనల్
ఓకే, చాలా బాగుంది. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పశ్చిమ గల కాకి నెమలి అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, సంవత్సరం వయసు. పశ్చిమ గల కోడి నెమలి కూడా నచ్చిన దీన్ని వచ్చేటప్పటికి
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అనేది వచ్చేటప్పుడు ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్.
నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్,
ఓకేనా
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పచ్చకాకి అనేది పచ్చకాకి ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, పద్దెనిమిది నెలలు వయసు ఉంటది, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి మెట్ట బాటల వాటం ఉంటుంది అన్న. పెరు పెరుగు టైప్ ఉండదు చూడడానికి.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
పచ్చకాకి దాకా అన్న ఆరున్నర చెప్తున్నాను ఫైనల్ గా, ఆరు వేల ఐదు వందలు ఫైనల్ నా.
ఆరున్నర ఫైనల్. ఓకే మజార్ భాయ్, ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
కక్కిరనా పర్లా కక్కిరనా ఇది వచ్చేటప్పటికి పర్లా కోడి కోడి కక్కిరనా ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, పదహారు నెలలు వయసు, ఐదు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వచ్చేటప్పుడు ఐదు కిలోల దాకా ఉంటుంది. మంచి లాంగ్ టైల్, తోకల సజ్జలో ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్ ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్.
ఏడు వేలు ఫైనల్. మంచి పెట్టల మీద చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్,
మంచి హెవీ బాడీ, ఐదు కిలోలు ఖచ్చితంగా వెయిట్ ఉంటుంది అన్న.
సైజ్ అయితే మంచి సైజ్ మజార్ భాయ్, మామూలుగా లేదు.
అవునా
ఓకే, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నా. షార్ట్ బీకు లాంగ్ టైల్ అన్నది నల్లబొట్లు సేతువ, ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది అన్న, మూడున్నర కిలో వెయిట్ ఉంటుంది అన్న. షార్ట్ బీకు లాంగ్ టైల్ పర్లా అన్నది వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, ఓకే, ఇంకా పట్టపిల్లే.
పట్టా పిల్ల పసిది, ఇంకా హైట్ వస్తుంది, ఇంకా హెవీ బాడీ అవుతుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ మంచి హుషారులో ఉంది మజార్ భాయ్, ఇది
అన్న. మంచి కట్టకట్ట పుంజ అనేది మైలా పుంజ అన్న, పట్టాన పదకొండు సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటది, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్ ఇది.
చాలా బాగుంటుంది అన్న, మంచి వాట ఉంటది, చాలా బాగుంది అన్న.
ఇది ఎంత పడుద్ది?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఐదున్నర ఫైనల్.
ఐదు వేల ఐదు వందలు ఫైనల్
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ మంచి సైజు కాకి మజార్ భాయ్, ఇది
అన్న. అన్న కాకి అన్నది లైట్ తోకలు తల్లికలు ఉంటాయి. నా కోడి కాకి కూడా నచ్చింది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
కోడి కాకి.
మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ
అన్న లాస్ట్ వారం కూడా సేమ్ ఒక కాకి పెట్టాను, అది అయిపోయింది అన్న. ఇది వేరే కాకి అన్న.
ఇది వేరే కాకి.
అవునా,
సైజులు అయితే ఈరోజు హెవీగా ఉన్నాయి అన్ని.
హెవీగా ఉన్నాను అన్న. అవునా
ఓకే మజార్ భాయ్, ఎంత మజార్ భాయ్?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాను
మజార్ భాయ్ పెట్టమారి గురించి చెప్పండి.
అన్న. అన్న డాగ పెట్టమారు అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది, నాలుగు కిలోల దాకా, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మెట్ట వాటలో పని పెట్టమారు అనేది అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్? ఆరున్నర ఫైనల్.
ఫైనల్ మెట్టవాటం పెట్టమారు అనేది.
ఓకే ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అభ్యాస్ అనేది ఎర్ర అభ్యాసం వచ్చిన మంచి మెట్టవాటం టైపు ఉంటుంది చూడడానికి, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్.
మంచి సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ పెట్టమారి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న నెమలి పెట్టమారన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. నెమలి పెట్టమారన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న తెస్తేప్పటికి ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఫైనల్
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ బొంగు పుంజు గురించి చెప్పండి.
అన్న. అన్న బొంగు అనేది విడికాలకి చాలా వచ్చిన పుంజ అనేది తెచ్చేటప్పటికి మంచి సైజ్ అన్న, ఇరవై దాకా హైట్ ఉంటుంది అన్న, ఇరవై ఐదు ఉంటుంది అన్న హైట్ వచ్చేటప్పటికి.
హైట్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
ఒక పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది అన్న, నాలుగున్నర కిలో నాలుగు నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్, మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న మంచి బొంగు అన్న, ఇది వచ్చేటప్పటికి అవతల పట్టా అన్న, ఇది వచ్చేటప్పటికి పెద్దదన్న, ఇది వచ్చేటప్పటికి కోడి కోడాగా, ఇది వచ్చేటప్పటికి కాకిడాగన్న. మంచి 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 బొంగులన్న.
ఒకే కారు పిల్లలు మజార్ భాయ్? ఒకే కారా?
ఓకే గారు కదన్న, ఇది ఇది పెద్దది, అది చిన్నదన్న.
ఓకే, ఎంత మజార్ భాయ్?
అన్న జత వచ్చేటప్పటికి పదివేలకి చేస్తాను, జత పదివేలు, మంచి సైజులన్న.
జత పదివేలు. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా అన్న. వచ్చేటప్పుడు గడుమలన్న మంచి వాట ఉందన్న, పొడుగు ముక్కు, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత చెప్పారు? ఇది
నాలుగున్నర వేలు చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్.
మంచి పండగ తయారు చేసుకుని చాలా బాగా మంచి పట్టా పిల్ల అన్న.
ఓకే మజార్ భాయ్,
ఓకేనా
ఈ డైక్ గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. కాకిడాగ అనేది వచ్చేటప్పటికి పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, ఒక ఇరవై లోపలే హైట్ ఉంటుంది అన్న. మంచి ఫినిషింగ్ చాలా బాగుంటుంది, నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు అన్న.
ఓకే, ఎంత మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలుగా ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
మూడు వేలు ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్, ఈ పెట్టమారి గురించి చెప్పండి మజార్ భాయ్.
పెట్టమార అనేది వచ్చేటప్పటికి నెమలి పెట్టమారన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, నాలుగు కిలో మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత చెప్పారు?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. రసంగి డాగ్ అనేది ఒక ఇరవై ఇరవై ఒకటి దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత?
మూడున్నర చెప్తున్నా, రెండు ఎనిమిది ఫైనల్కి ఇచ్చేస్తాను.
రెండు ఎనిమిది. ఈ రోజు తక్కువ రేట్ ఇదే, ఆఫర్ ఇదే ఈ రోజు.
రెండు ఎనిమిది తక్కువ రేట్ ఆఫర్ ఇది. అవును
ఓకే, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న, ఆఫర్ అనేది మంచి ఆఫర్ ఇది. గేరువా మంచి వాటమైంది, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది, మూడు కిలోల పైన వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, ఇది ఎంత చెప్పారు మజార్ భాయ్?
అన్న మామూలుగా అయితే ఐదు వేలు అనేది మూడు వేల తొమ్మిది వందలకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
మూడు వేల తొమ్మిది వందలు.
మూడు వేల తొమ్మిది వందలు.
ఓకే మజార్ భాయ్,
ఓకేనా.
ఈ పట్ట పిల్ల గురించి చెప్పండి మజార్ భాయ్.
నా నల్లకట్ట అభ్యాస్ అనేది మంచి వాటమైందన్న, ఇరవై రెండు హైట్ ఉంటుందన్న, ఒక తొమ్మిది పది నెలలు వయసు ఉంటుందన్న, రెండు మూడు మూడు రెండున్నర మూడు లోపల వెయిట్ ఉంటుందన్న.
ఏం చెప్పారు ధర?
అనేది వచ్చేటప్పటికి మూడు వేలు చెప్తున్నా ఫైనల్ గా, మూడు వేలు ఫైనల్.
మూడు వేలు ఫైనల్.
రెడీ చేసుకుంటే చాలా మంచి పిల్లన్న పట్టాన.
ఓకే మజార్ భాయ్,
ఓకేనా
ఈ కాక్ గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. కాకి అనేది ఇరవై ఇరవై పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై దాకా హైట్ ఉంటుందన్న, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి చిలక జుట్టు, నల్ల కన్ను, నల్ల ముక్కు, వాట ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత చెప్పారు?
అన్న నాలుగు వేలు చెప్తున్నా, మూడు వేలకే ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
మూడు వేలు ఫైనల్.
మూడు వేలు ఫైనల్.
ఓకే మజార్ భాయ్,
ఓకేనా.
మజార్ భాయ్ పెట్ట గురించి చెప్పండి.
అన్నా హెవీ సైజ్ పెట్ట అనేది వచ్చేటప్పటికి ఇలాంటి పెట్టలు వచ్చేటప్పటికి ఇరవై పెట్టలు దాకా.
ఇలాంటి ఇరవై పెట్టలు ఉన్నాయి.
నల్లకట్ట రసింగ్ పెట్ట అనేది వచ్చేటప్పటికి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది.
ఓకే
మూడు కారు గుడ్లు పెట్టి ఉంటుంది. నాలుగు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఓకే, పెట్టలన్నీ పెట్టడం మనకు కుదరదు కాబట్టి కొన్ని పెట్టి చూపిస్తాం.
మంచి హెవీ సైజ్ కొన్ని పెట్టి చూపు శాంపిల్ చూపి. అవును ఉన్నానా?
మొత్తం ఇరవై పెట్టలు అయితే ఉంటాయి మజార్ భాయ్ దగ్గర. పెట్టలు అయితే నిలబడవు ఇక్కడ.
అవును అవును,
కావాలంటే మీకు ఎవరికైనా కావాలంటే మజార్ భాయ్కి ఫోన్ చేయండి, పెట్టల ఫోటోలు అయితే పెడతారు.
వీడియోలు పెడతా కావాలంటే వీడియోలు పెడతా.
పెట్టల ఫోటోలు వీడియోస్ కావాలంటే పెడతారు.
అవును అవును, పెట్ట మూడు వేలు కాడి నుంచి ఐదు వేలు లాస్ట్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఏం చెప్పారు ఇది?
ఐదు ఐదున్నర ఆరు వేలు లాస్ట్.
ఐదు వేలు దాకా ఉంటుంది. ఓకే ఓకే మజార్ భాయ్,
మూడు వేలు కానీ స్టార్టింగ్ అన్న. మెట్టవాటం పెట్టకుండా నేను కూడా చూపిస్తాను.
అంటే క్వాలిటీని బట్టి, వెయిట్ ని బట్టి, సైజుని బట్టి మారుతూ ఉంటాయి.
క్వాలిటీ బట్టి వెయిట్ బట్టి సైజు బట్టి రేట్ అన్న.
ఓకే, ఇదేం చెప్పారు మజార్ భాయ్?
ఓకేనా అన్న? ఐదు వేలు పడుతుంది అన్న.
ఐదు వేలు పడుద్ది.
హెవీ హెవీ పెట్ట అనేది వచ్చేటప్పుడు
ఓకే, బరువు వచ్చేసరికి నాలుగు కిలోలు ఉంటుంది.
నాలుగు కిలో ఖచ్చితంగా ఉంటుంది అన్న.
నాలుగు కిలోలు ఖచ్చితంగా. ఇటువంటి సైజు అయితే మజార్ భాయ్ దగ్గర ఉంటుంది.
అవును
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న, పశ్చిమ గల మైలాన హెవీ బాడీన సంవత్సరం వయసు ఉంటుంది, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి చిలకడ జుట్టు, చాలా ఫినిషింగ్ చాలా బాగుంటుంది అన్న.
చూడ్డానికి కూడా పుంజు చాలా బాగా అయితే ఉంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది, హెవీ పుంజ అన్న.
రంగు కానీ పుంజు కానీ చాలా బాగుంది. ఏం చెప్పారు మజార్ భాయ్ ఇది?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తా.
ఏడు వేలు ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ మంచి వాటంలో ఉంది మజార్ భాయ్ పెట్టయితే.
అన్నా? మంచి రిచ్ వాటం పెట్టాను తెచ్చేటప్పటికి మెట్ట వాటంలో పైన రిచ్ వాటం పెట్టాను. మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ అన్న. రెండు కారు గుడ్లు పెట్టండి, మూడో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఓకే మజార్ భాయ్, ఏం చెప్పారు?
అన్న ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్.
ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా అన్నా?
ఇటువంటి మజార్ భాయ్ పెట్టయితే సైజు కానీ చాలా అందంగా ఉంది ముందు చెప్పాలంటే.
అన్నా చాలా అందంగా ఉంటుంది అన్న. ఫినిషింగ్ అన్న. పొర పెట్టాను తెచ్చేటప్పటికి పూల పెట్టానా, రసంగి పూల కూడా అన్ని రంగులు అయితే ఉన్నాయన్నా. ఒక రెండు కారు గుడ్లు పెట్టింది, మూడో కారు గుడ్లకి అయితే వస్తుంది. మంచి డబుల్ బాడీ సైజు పెట్టాను.
సైజు పెట్ట చాలా బాగుంది మజార్ భాయ్, చాలా అందంగా అయితే ముందైతే అది నచ్చింది చూడగానే కళ్ళకి చాలా ఇంపుగా అయితే ఉంది, చాలా బాగుంది.
అవునా, చాలా క్వాలిటీ పెట్టాను. అవును, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అన్న.
ఏం చెప్పారు ఇది?
ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్ ఉంది.
ఐదు వేలు ఫైనల్ ఓకేనా
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న? కాకి పూల పెట్టన్నది రసం కూడా చుక్కలు కూడా ఉంటాయి, నల్లకట్ల రసం కూడా ఉంటాయినా. కన్ని పెట్టాను, ఇంకా గుడ్లు రాలేదు. మంచి మెట్ట వాటర్లో పడిన పెట్టాను, మంచి డబుల్ బాడీ, చాలా బాగుంటుంది అన్న పెట్టేస్తాం అన్న.
ఓకే, వర్షం పడడం వల్ల ఆ విధంగా,
వర్షం పడితే ఇట్లుంటాయి, వర్షం పడకుండా ఇంకా హైలైట్ ఉంటాయి చూడడానికి.
ఓకే దానివల్ల ఆ విధంగా ముఖం కొద్దిగా ఇదిస్తున్నాయి.
అవునవునవును అనేది ఇస్తే నాలుగున్నర చెప్తాను, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఏం చెప్పారు మజార్ భాయ్? నాలుగు వేలు ఫైనల్.
మంచి మెట్ట వాటర్లో పడిన పెట్టన్నా
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. ఇరాన్ కాకి పెట్టన్నా, మంచి డబుల్ బాడీ పెట్టన్నా, మెట్ట వాటర్లో పడిన పెట్టండి. ఇది మంచి మొత్తం కళ్ళు బాడీ మొత్తం నలిపే ఉంటాను, ఎయిట్ జెట్ మొత్తం నలిపి ఉంటానా. ఒక కారు గుడ్లు పెట్టింది, రెండో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఓకే మజార్ భాయ్, ఏం చెప్పారు అది?
అన్న నాలుగు వేలు చెప్తున్నా ఫైనల్ గా.
నాలుగు వేలు ఫైనల్.
ఆ మంచి మెట్టవాటలో కన్నా పొడుగు ముక్కు, నల్ల కన్ను, నల్ల ముక్కు అన్న. A to Z body గీడి మొత్తం నలుపు ఉంటుంది అన్న.
okay Mazhar Bhai. మజార్ భాయ్ పెట్టయితే మంచి వాటం లేదు మజార్ భాయ్.
మంచి మంచి మెట్టవాటం పెట్టనా, హెవీ బాడీ పెట్టనా, భయంతో కొంచెం అట్లా నిలబడి ఉంది, ఇంకా చాలా బాగుంటుంది వాట వేసేటప్పటికి. నల్లకట్ట రసంగి పెట్టనా
ఓకే మజార్ భాయ్, ఏం చెప్పారు మజార్ భాయ్?
అన్న. ఆరు వేలు చెప్తున్నా అన్న ఫైనల్ గా.
ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు మంచి హెవీ సైజు టాప్ లైన్ పెట్టాను, మంచి క్వాలిటీ పెట్టాను.
ఓకే మజార్ భాయ్, పెట్టయితే మంచి హైట్ లో ఉంది మజార్ భాయ్.
చాలా హైట్ ఉంటుంది అన్న పెట్టేటప్పటికి. మెట్టవాటంలో పడిన పెట్ట చాలా హైట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, మజార్ భాయ్, పట్టా పిల్లల గురించి చెప్పండి.
అన్నా అన్న చేసేటప్పటికి అన్ని రసంగులు అన్న, మెట్ట వాటర్లో పడిన పిల్లలన్నా, మంచి డబల్ బాడీ పిల్లలన్నా, మూడు పిల్లలు అయితే ఉన్నాయన్న, మూడు పెట్ట పిల్లలన్నా.
ఓకే మజార్ భాయ్, రంగులు అయితే బాగున్నాయి మజార్.
రంగులే చాలా బాగున్నాయి, మెట్ట వాటర్లో పడిన పిల్లలన్నా, వర్షానికి కొంచెం అట్టున్నాయినా పిల్లలు అయితే చాలా బాగుంటాయన్నా.
ఓకే ఓకే, ఎంత మజార్ భాయ్?
అన్న ఒకటి రెండు వేలు లెక్కలు ఇస్తాను.
ఒకటొకటి రెండు వేలు.
మూడు బెట్టలు ఉన్నాయి, మూడు మెట్ట వాటర్లో పడిన పెట్టలన్న. ఒక్కసారి కింద వాటర్ చూపిస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకే
మజార్ భాయ్, పిల్లల గురించి చెప్పండి.
అన్న, అన్ని డబుల్ బాడీ పిల్లలన్నా, సాలలో పడిన పిల్లలన్నా, మొత్తం వచ్చేటప్పటికి అన్ని మంచి క్వాలిటీ పిల్లలు. పద్నాలుగు పిల్లలు దాకైతే ఉన్నాయి, పదిహేను పిల్లలు దాకా ఉన్నాయి మొత్తం.
ఓకే మజార్ భాయ్, ఎంత చెప్పారు మజార్ భాయ్?
అవును అన్న, ఒకటి నాలుగు వందలు పిల్ల నాలుగు వందలు.
ఒకటొకటి పిల్ల నాలుగు వందలు,
అవునా, మొత్తం అయితే పదిహేను పిల్లలు దాకైతే ఉన్నాయన్న.
మొత్తం పదిహేను పిల్లలు దాకా వచ్చినాయి.
అవునా
ఓకే మజార్ భాయ్, ఎన్ని రోజుల పిల్లలు ఇవి?
అన్న, మూడు రోజుల పిల్లలు అన్న, కరెక్ట్గా మూడు రోజుల పిల్లలు అన్న.
మూడు రోజుల పిల్లలు. ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ర్యాబిట్స్ గురించి చెప్పండి.
అన్న అన్న ర్యాబిట్స్ బీడింగ్ పేర్లు అన్న, మూడు పేర్లు దాకా ఉన్నాయి వస్తేటప్పుడు మొత్తం మూడు పేర్లు ఉన్నాయి మొత్తం.
ఓకే మజార్ భాయ్, పేరు ఏం చెప్పారు?
అన్న పదిహేను వందలు పడతాయి జత వచ్చేటప్పటికి.
జత పదిహేను వందలు.
జత పదిహేను వందలు పడతాయి. మంచి రంగులు ఉన్నాయి, సైజులు ఉన్నాయి, మంచి సైజులు అన్న, అన్నీ మంచి సైజులు మంచి రంగులు ఉన్నాయన్న.
సైజులు అయితే మంచి సైజులు ఉన్నాయి మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్.
ఇది ఒక్కటే పట్టా పిల్లన్న.
ఓకే, ఒకటైతే చిన్నది ఉంది, మిగిలినన్ని మంచి సైజులు అయితే ఉన్నాయి.
అవునా, మరి అన్ని అన్ని బీడింగ్ పేర్లు అన్న. అవునా, నాలుగు ఫీమేల్, మూడు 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 ఫీమేల్ మూడు మేల్స్ ఉన్నాయన్న.
మూడు ఫీమేల్ మూడు మేల్స్ అయితే ఉన్నాయి. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇక్కడ పట్టా పిల్లలు ఉన్నాయి మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి.
అన్న అన్ని మంచి డబుల్ బాడీ పట్టా పిల్లలు వచ్చేటప్పటికి మొత్తం అన్న మన అడుగుతప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న, బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది, రైల్వే స్టేషన్ కానీ నుంచి ఐదు ఆరు కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న.
చెప్పండి.
మన దగ్గర ప్రతి వారం వారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి అన్న.
ఇంకా.
ట్యాంక్స్.